నలరాజుగానిపల్లిలో గాయపడ్డ క్షతగాత్రులను పరామర్శించిన తెలుగు యువత అధ్యక్షుడు శ్రీరాం చినబాబు. మదనపల్లి మండలం మాలేపాడు పంచాయతీ నెలరాజుగానిపల్లిలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఫ్లెక్సీ ఏర్పాటు చేసే క్రమంలో వివాదం. తెలుగుదేశం పార్టీకి చెందిన రమేష్ తన పొలంలో కట్టకండి వేరే చోట కట్టుకోండి అని తెలపడంతో వాగ్వాదం ఘర్షణకు దారితీసింది. ఇరు వర్గాల కర్రలతో రాళ్లతో దాడి ఘటనలో గాయపడి చికిత్స పొందుతున్న రమేష్ తదితరులను పరామర్శించిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరాం చినబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్యకర్తలకు పార్టీ అండగా ఉంటుందని భరోసా కల్పించారు. పార్టీ అన్ని విధాలుగా కార్యకర్తలకు అండగా ఉంటుందని తెలిపిన శ్రీరాం చినబాబు.
ఆవులపల్లి గ్రామంలో నిన్న రాత్రి మా తెలుగుదేశం సంబంధించినటువంటి రమేష్, చక్రపాణి, గణేష్, వెంకటరమణ మీద ఈ అవినీతి పరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి, అవినీతి పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు దాదాపు 14 మంది బ్యానరు విషయమై మా సొంత భూమిలో, మా తమ్ముడు సొంత భూమిలో వాళ్ళు బ్యానర్ పెట్టాలంటే ఈ బ్యానర్ ఇక్కడ మీ భూమిలో పెట్టుకోండి, మా భూమిలో పెట్టేకి లేదని దానికి విచక్షణ రహితంగా నలుగురి మీద వేటకోడవలతో దాడి చేయడం జరిగింది. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇంతకు ముందు కూడా అక్కడ ఇలాంటి ఘటన జరిగింది. మీరు వైసీపీ వాళ్ళకు ఎప్పుడైనా కబడ్దార్ గుర్తు పెట్టుకోండి, ఎప్పటికీ ఇంకా రాబో రోజుల్లో కూడా ఈరోజు కానీ రేపు కానీ ఏం జరిగినా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ కాపాడుకునే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి మా అందరి మీదకు ఉంది. ఇప్పుడు హెచ్చరిస్తున్నా, ఎవరైతే 14 మంది దాడి చేసినారో, ఎవరైతే ప్రోత్సహించినారో, ఉదయం ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, డిఎస్పీ గారు ఇప్పుడే వచ్చి వెళ్ళారు. అందరి మీద 307లు కట్టి తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాల. ఇదే విధంగా కొనసాగకపోతే వైసీపీ వాళ్ళకి చెప్తానా, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మా తమ్ముడికి మా యువ నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా భరోసా కల్పిస్తాం. రాబో రోజుల్లో ఇంకా ఎవడైనా కానీ మదనపల్లి నియోజకవర్గంలో కానీ ఇటువంటి విచక్షణ దాడులు చేస్తే ఎవరిని కూడా ఉపేక్షించమని హెచ్చరిస్తున్నా.
రమేష్, మా నలరాజు గారిపల్లి. మాది వచ్చి మందల దగ్గర భూమి వచ్చి 1.5 ఎకరా భూమి ఉండాది. ఆ భూమిలో వచ్చి వైఎస్ఆర్ వాళ్ళు వచ్చి బ్యానర్లు కడుతున్నారు. బ్యానర్లు కడతా ఉంటే మీరు ఎందుకు ఇక్కడ బ్యానర్లు కడతా ఉన్నారు, మా పొలంలోకి వచ్చి మీరు మీ పొలంలో మీ ఇండ్ల కాడ బ్యానర్లు కట్టుకోవాలా, మా పొలంలో మీరు ఎందుకు కడుతున్నారు అని అడిగితే, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకో, లోకేష్ చెప్పుకుంటావా లేదా చంద్రబాబు నాయుడు చెప్పుకుంటావా, నువ్వు ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోవు అని చెప్పి వాళ్ళు మాట్లాడిన మాటలు వీడియోలు కూడా దీంట్లో సెల్లులోనే ఉన్నాయి. వాళ్ళు మాట్లాడిన మాటలు సెల్లు పెరికి నేలకేసి ఎత్తి మాకు ఇప్పుడు నలుగురు వేలకు నలుగురిని ఒకటేసారి కొడిమిళ్ళు రాకులతో వాళ్ళు ఒకటేసారి నరికేసి పడి వేసి పెడితే ఆడే పడిపోయినాం. మళ్ళీ 108లో మదనపల్లికి రావడం జరిగింది. చక్రపాణి, రమణ, వెంకటరమణ అనేవాళ్ళు ఇద్దరు ఇటుకు వచ్చేళ్ళకి హాస్పిటల్ వాళ్ళే సీరియస్ అనే వాళ్ళకి రుయా ఆసుపత్రికి చేర్చినారు హాస్పిటల్ వాళ్ళే. ఇక్కడ వచ్చి గణేష్, రమేష్ అనే వాళ్ళు ఇక్కడ ఉన్నారు మదనపల్లి హాస్పిటల్లో.
మీ మీద అటాక్ చేసిన వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు?
ఇంకా తీవ్రతంగా అతను ఒక 14 మంది కనసంద్రం వాళ్ళు, కనసంద్రము వెంకటరమణ, కనసంద్రము రాజేశ్వరి, కనసంద్రము వాళ్ళు మొత్తం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు.
ఏ పార్టీ వాళ్ళు?
వైఎస్ఆర్ బ్యానర్ కడతారు.
ఏ బ్యానర్లు పెడుతున్నారు?
వైఎస్ఆర్ బ్యానర్లు కడుతున్నారు ఆడ. మా పొలంలోనే గలాట జరగల్లనే రమ్మన్నారు వాళ్ళు. గలాట వాళ్ళు వస్తారు రెడీగా కొడదామనే మన భూమిలోకి వచ్చారు. లేకుంటే మన భూమిలోకి ఎందుకు వచ్చి పెడతారు వాళ్ళు బ్యానర్లు? ఆ లుకేషన్ కాడి నుంచి మొత్తం సూర్యుని కాడికి మన భూమిలోకి వచ్చినారు. టమాటా చెట్లు నాటినామో ఆ టమాటా చెట్లోకి వచ్చి బ్యానర్ కట్టినా మీరెందుకు మా భూమిలోకి కడతారు అనే వాళ్ళకి అడిగే హక్కు మనకు లేదు. మన భూమిలోకి ఎందుకు పెట్టాలి వాళ్ళు వాళ్ళ బ్యానర్లు? మేము పక్కా టీడీపీనండి, మేము టీడీపీ, ఇప్పుడైనా ఎప్పుడైనా టీడీపీ. టీడీపీ వాళ్ళతో మా భూమిలో పెట్టద్దు నేలకి ఇంత అటాక్ చేసి కుడివిండ్లు రాళ్ళతో రాట్లతో కొట్టేసి తలపగలు కొట్టేసి చేసినారే. మాకు ప్రాణరక్షణ కల్పించాలని పార్టీ వాళ్ళని, పోలీసు వాళ్ళని వేడుకుంటున్నాము. మా గాన ప్రాణహాని ఏదన్నా జరిగితే మా కుటుంబాలు కానీ మా ఇదికి కానీ మా పార్టీ పరువు కోసం మేము త్యాగం చేస్తాము. ఇంత అన్యాయం చేసిన మాకు ఆదుకోవాలి. వాళ్ళకి కఠిన శిక్ష పడాలి, కఠిన శిక్ష పడాలి, వాళ్ళకి జీవిత ఖైదు కట్టించబడాలి.
వాళ్ళ పేర్లు ఎవరు? వాళ్ళ పేర్లు ఎవరు?
కనసంద్రం వెంకటరమణ.
చెప్పినారులే. నా ఒక రెండు.